ఆణిముత్యాలు. శ్రీమాత్రే నమః. దైవనామస్మరణ. దైవనామస్మరణ మనిషికి రక్షణ కవచంలా ఉంటుంది. దైవనామస్మరణ. దైవనామస్మరణ తెలిసి చేసినా తెలియక చేసినా తరించిపోతావు. అది నిన్ను నీ జీవితానికి ఓ గమ్యం చూపి ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి దైవనామస్మరణ మరువవద్దు. ప్రతి ఒక్కరూ గ్రామ దేవతలను, గృహదేవతలను, ఇష్టదేవతలను ఆరాధన చేయాలి. గృహదేవత ఆరాధన తప్పనిసరిగా చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. గ్రామ దేవతల ఆరాధన. గ్రామ దేవతల ఆరాధన తప్పక చేయాలి. మీ కుటుంబాలతో పాటు గ్రామ దేవతలు గ్రామాన్ని రక్షిస్తూ ఉంటారు. ఆ గ్రామంలో ఉన్న అన్ని సంపదలను రక్షిస్తారు. కాబట్టి గ్రామ దేవతలను పురాతన కాలం నుంచి ఆరాధిస్తూ ఉంటారు. ఆషాఢ మాసం, శ్రావణ మాసాలలో గ్రామ దేవతల ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు మహిళలు. గ్రామ దేవత ఆరాధనలో ప్రతి ఒక్కరూ వారికి తగ్గట్లు, అంటే గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళేటప్పుడు పసుపు, కుంకుమ, తాంబూలం, తాంబూలంలో ఒక జాకెట్టు, పువ్వులు, గాజులు సమర్పిస్తూ ఉంటారు. వాళ్ళకి తోచిన నైవేద్యం పొంగలి లేక పాయసాన్నం. ఎక్కువ ఈ నైవేద్యాలను గ్రామ దేవతలకు సమర్పిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి పొంగళ్ళ రూపంలో పొంగళ్ళ నైవేద్యంతో పాటు మామూలుగా పోలేరమ్మకి, కొంతమంది గ్రామ దేవతలకి రాగి జావ అంబలి అంటారు. ఆ రాగి జావల అంబలిని కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు కొన్ని గ్రామాల్లో పోలేరమ్మకు. ఇలా గ్రామ దేవతల ఆరాధన తప్పనిసరిగా చేయండి. స్త్రీలు సౌభాగ్యంతో సంతోషంగా తన బిడ్డలతో, తన భర్త బిడ్డలతో సంతోషంగా ఉండేందుకు సకల సంపదలు ఆ తల్లి అనుగ్రహంతో వస్తాయని నమ్మిక. ప్రాచీన కాలం నుండి ఈ నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి గ్రామ దేవతల ఆరాధన తప్పక చేయండి. గ్రామ దేవతలకు నైవేద్యాలతో పాటు నిమ్మకాయల మాలను కూడా సమర్పించండి. ఈరోజు ఆణిముత్యం. ఈ అక్షరాల ఆణిముత్యాన్ని ఆదరించండి. గ్రామ దేవతల ఆరాధన తప్పనిసరిగా చేయండి. ఈ గ్రామ దేవతల ఆరాధన ఈ 2 మాసాల్లోనే, శ్రావణం ఆషాఢంలోనే చేస్తారు.
ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి. అందరూ ఇష్టదైవంతో పాటు గ్రామ దేవతలను కూడా ఆరాధించండి.